Hello friends, welcome to Maurimuchatlu అండి. మీరు ఇప్పుడు మనమైతే ఎక్కడున్నామో మీరు ఆల్రెడీ గుర్తుపట్టేసి ఉంటారు. అదే అండి, మనమైతే ఇప్పుడు మన అమరావతిలోనే చాలా సుందరమైన రోడ్లో అయితే ఉన్నామండి. అదే అండి మన E3 road, సీడాక్సిస్ రోడ్ అనమాట. చూశారు కదండి, ఈ చెట్లు ఈ లైటింగ్స్తో అయితే చాలా బాగుందండి. మనమైతే టైం వచ్చేసి 6 అవుతుందండి. ఇది వచ్చేసి మే 9, మే 9వ తారీఖు అయితే తీస్తున్నానండి. చూస్తున్నారు కదండి, చుట్టుపక్కల ఈ మొక్కలు ఈ చూసుకుంటే చాలా అందంగా ఉందండి రోడ్డు అయితే. అలాగే మనం ఈ పైన లైటింగ్స్ కూడా చూస్తే ఇంతకుముందు అక్కడ వెలగట్లేదు ఇక్కడ వెలగట్లేదు అయితే అన్నారండి. ఇప్పుడు చూశారు కదండి, ఇవన్నీ చాలా బాగా రిపేర్ అయితే చేస్తున్నారనమాట. అలాగే ఈ రోడ్డుకి మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. చూశారు కదండి, చుట్టూ ఈ రోడ్డుకి ఇరుపక్కల కూడా అందమైన పూల మొక్కలతో రకరకాల పూల చెట్లతో చాలా అద్భుతంగా ఉందండి రోడ్డు అయితే. అలాగే మనం ముందు ఈ రోడ్డు చివరిదాకా చూద్దామండి. మనమైతే ఇప్పుడు మన రాయపూడి వైపు నుంచి అయితే వెళ్తున్నామండి. మనం రాయపూడి దగ్గర నుంచి కరకట్ట దాకా అయితే ఈ రోడ్డు ఇలానే ఉండిద్దండి. చాలా బాగుండిద్ది అనమాట రోడ్డు. చూశారు కదండి. అలాగే మనకి ఈ మధ్యలో ఈ కలర్స్ కూడా వేసారండి. ఈ లైన్స్ కానీ, ఈ వైట్ రేడియం లైన్స్ కానీ ఇవన్నీ అయితే వేసారన్నమాట. ఇంకా మనకి ముందు వైపు కూడా లైటింగ్స్ కూడా చాలా అద్భుతంగా పెట్టారండి. చూడొచ్చు మీరు, రకరకాల చెట్లు. ఇక్కడ నుంచి మళ్ళా చెట్లు మారినాయి చూశారు కదండి, చెట్లు అనేవి ఎలాగైతే మారినాయో. ఇవన్నీ ఇంకా పూలు పూయలేదండి. పూలు కనుక పూస్తే చాలా బాగుంటాయండి చెట్లు అయితే. అలాగే మనం ఈ సీడాక్సిస్ రోడ్డుకి కనెక్ట్ అయ్యే రోడ్లు పనులు కూడా జరుగుతున్నాయండి. అలాగే N11 ఈ రోడ్లు పనులు అనేవి అన్నీ మొదలైనవి అనమాట. దాదాపు రోడ్లు పనులన్నీ మొదలైనయండి. ప్రతి రోడ్డు మీద మనం వీడియో అయితే చేద్దామండి, ఆ రోడ్ల పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. మన అమరావతిలో ఇలాంటి అప్డేట్స్ అయితే మన ఛానల్లో పెడతానే ఉంటామండి. దీనికి మీరు ఇచ్చే సపోర్ట్ ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేయండి ఇంకా వీడియో అయితే. ఇక్కడ నుంచి చూసారు కదండి, కింద నుంచి అయితే మనకి ఒక కెనాల్ అనేది వెళ్తుందండి. ఇది మందడం వైపుకి అయితే వెళ్ళిద్ది అనమాట.
అలాగే ముందు వైపు కూడా చూస్తున్నారు కదండి, ఈ సీడాక్సిస్ రోడ్డుకి ఇరుపక్కల కూడా అందమైన చెట్లు, అలాగే దీనికి పక్కన రెండు వైపులా కూడా మనకి సర్వీస్ రోడ్స్ అనేవి వస్తాయండి. దాని పక్కన వచ్చేసి మనకి సైక్లింగ్ ట్రాక్స్ కానీ, అలాగే మనం వాకింగ్ ట్రాక్స్ కానీ అవి అనేవి వస్తాయండి. అవి కూడా ఇలాగే మనకి ఉండిద్ది కదండి. ఇది ప్రకృతిలో కలిసిపోయినట్టుగా మనకైతే ఉండిద్దండి ఈ చెట్లు, ఈ రంగులు, అలాగే ఇవి చూసుకుంటే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇటువైపు నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళిపోతే మనం మందడంలోకి అయితే వెళ్ళిపోవచ్చండి. అలాగే ఇక్కడ నుంచి చూశారు కదండి, పెద్ద పెద్ద పూల కుండీల్ని కూడా తీసుకొచ్చి అయితే పెట్టారండి రోడ్డుకి ఇరుపక్కల. అలాగే పోల్స్కి కూడా చూసారండి, లైటింగ్స్ కానీ ఈ రోడ్లో CC కెమెరాలు కూడా ఎక్కువ ఉంటాయండి. మనకి సెక్యూరిటీ అయితే చాలా కట్టుదిట్టంగా అయితే ఉండిద్ది అనమాట. అలాగే ముందు వైపు చూడండి, ఈ చెట్లు అనేవి కూడా మారినాయి. అలాగే మనకి రైట్ సైడ్ చూస్తున్నారు కదండి, అవి నల్లగా పైపుల్లా కనిపిస్తున్నాయి చూసారా. అవి వచ్చేసి మనకి underground water pipe lines అండి. అవి వాటిపైన కూడా ఒక వీడియో అనేది చేస్తాను మీకు. అలాగే ఇక్కడ నుంచి చూసారు కదండి, ఇవి వచ్చేసి ఇవి వేరే రకం చెట్లు అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ నుంచి రోడ్డుకి అందాన్ని పెంచే విధంగా ఉన్నాయన్నమాట. అలాగే ఇటువైపు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ అండి. మన పునఃప్రారంభ సభ జరిగిన తర్వాత మే 2వ తారీఖు అయితే ఇక్కడ ఈ వెస్ట్ బైపాస్ అనేది ఓపెన్ చేశారు. చాలామంది రీల్స్ చేసుకుంటున్నారు, అలాగే ఫోటోలు దిగుతున్నారండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఈ రోడ్డు ఎంత బాగుంది ఏంటి అనేది. అమరావతిలో ప్రతి ఒక్క రోడ్డు ఈ రోడ్డులాగే మనకి ఇంత అందంగానే రెడీ చేస్తారండి ప్రతి రోడ్డు. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అది టీటీడీ దేవస్థానం అండి. చూస్తున్నారు కదండి, ఆ టెంపుల్ కూడా మనకి అభివృద్ధి చేస్తున్నారండి. దానికి కూడా నిధులు అనేవి కేటాయించారన్నమాట. అలాగే ఇక్కడ నుంచి చూశారు కదండి, ఈ నైట్ అవుతా ఉంది మెల్లగా, ఈ లైట్లు అనేవి ఇంకా కాంతివంతంగా ప్రకాశిస్తున్నాయి. చాలా అందంగా ఉందండి రోడ్డు అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మొత్తం 13 కిలోమీటర్లు అయితే పూర్తయిందండి మనకి ఈ రోడ్డు అనేది. ఇంకా ఫేజ్ 2 పనులు అయితే మొదలుపెట్టారండి రాయపూడి దగ్గర నుంచి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన మా ఊరి ముచ్చట్లు ఛానల్ని అయితే చెక్ చేయండి.